Hello Dhatri creations. మనం చికెను ఎప్పుడూ వేపుకుంటాము, ఇగురు పెట్టుకుంటాం కదండి. మనము ఈవేళ పచ్చి జీడిపప్పుతో చికెన్ తయారు చేసుకుందామండి. కేజీ చికెన్ తెచ్చుకొని చక్కగా అది ముక్కలు కోసుకొని కడుక్కొని ఒక బేషన్లో వేసుకున్న తర్వాత మనము దాంట్లో పసుపు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత ఏమో కొద్దిగా పెరుగు, సాల్టు వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. అది చక్కగా దానికి పట్టినట్టు కొద్ది కొద్దిగా వేసానండి, నేను ఎక్కువ వేయలేదు. ఎందుకంటే నేను కూరలో కూడా వేసుకుంటాను కాబట్టి దీంట్లో కొద్దిగా మ్యాగ్నెట్కి అది నానితే చికెన్ బాగుంటుంది అనేసి దీంట్లోన అలాగా కలిపేసి ఒక పక్కన ఉంచుకోవాలి. మనం ఇవన్నీ ప్రిపేర్ చేసేలోపు మనకి చికెన్ నానుతుంది కాబట్టి టేస్ట్ బాగుంటుందండి. ఇది నానిన తర్వాత మనం కొద్దిగా ఈ మూత పెట్టేసి ఇది ఒక పక్కన ఉంచుకోవాలి. మనము కొద్దిగా జీడిపప్పు, పచ్చి జీడిపప్పు తీసుకొని అది నానపెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. అది నేను వీడియో తీయడం మర్చిపోయాను, అది తీసి ఉంచాను ఆల్రెడీ. ఒక కళాయిలోన ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలండి. హీట్ అయిన తర్వాత మనము ఓల్ గరం మసాలా వేసుకొని వేయించుకోవాలి. అది కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేగించుకోవాలండి. పచ్చి వాసన పోయినంత వరకు వేయించుకొని కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత పావు కేజీ ఉల్లిపాయలు కూడాను మనము ముక్కలు కోసుకొని అవి కూడా వేసుకోవాలండి. మనం ఈ ఉల్లిపాయలు అనేవి చక్కగా వేగాలండి. సగం ఆయిల్ పైకి తేలినంత వరకు అవి ఆఫ్ అయిపోయిన దాకా వేగాలండి. వేగిన తర్వాత మనము వీటికి ఈ ఉల్లిపాయలు అనేవి చక్కగా ఆఫ్ దాకా వేగాలండి. వేగిన తర్వాత మనకి ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది అనమాట ఈ చికెన్ అనేది. ఈ సీజన్లోన పచ్చి జీడిపప్పు బాగా వస్తుందండి. రోజు తెల్లవారింటికి చక్కగా వస్తుంది, కానీ మనకు డబ్బులు ఉండాలి కానీ చక్కగా దొరుకుతుంది అనమాట పచ్చి జీడిపప్పు. ఆ పచ్చి జీడిపప్పుతోని మనము ఎన్ని రకాలైనా వండుకోవచ్చండి, అంత బాగుంటుంది అనమాట. పచ్చి జీడిపప్పు అంటే ఫేమస్ అండి మాకు. ఇవి సగం వేగి కదండి ఉల్లిపాయలు. మనం టమాటా పళ్ళు కూడా ఒక 2 టమాటా పళ్ళు కోసుకొని చక్కగా వేసుకోవాలండి. వేసుకొని అవి కూడా చక్కగా మగ్గనివ్వాలి, వేగనివ్వాలి. వేగి ఆయిల్ పైకి తేలినంత వరకు వేగనివ్వాలి. దాంట్లోన ఈ లోపల ఉప్పు, కారము, పసుపు, ఆల్రెడీ గరం మసాలా పౌడర్ వేసాము మ్యాగ్నెట్లోన. తర్వాత ఓల్ గరం మసాలా వేసాము కాబట్టి మరి ఇప్పుడు గరం మసాలా వేయాల్సిన అవసరం లేదండి. చక్కగా అవి ఆయిల్ పైకి తేలినంత వరకు చక్కగా వేగనివ్వాలండి. వేగనిచ్చిన తర్వాత ఆయిల్ పైకి తేలింది చూడండి, అవి చక్కగా కొద్దిగా వేగాయి. వేగిన తర్వాత మనము ఈ చికెన్ అనేది మ్యాగ్నేట్ చేసాం కదండి, అది కూడా వేసుకోవాలి.
వేసిన తర్వాత చక్కగా అది కలుపుకోవాలండి, మెల్లిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనము ఇది కొద్దిగా ఆయిల్ పైకి తేలినంత వరకు ఇది వేగనివ్వాలండి. మనము సిమ్లోనే పెట్టాలి, హైలో పెట్టకుండా చక్కగా అవి వేగి మూత పెట్టేసి సిమ్లో అలాగ వేగనివ్వాలండి. ఈ లోపల మనము జీడిపప్పు తీసుకున్నాం కదండి, అది తొక్క తీసి ఉంచుకున్నానండి. అది ఇది సగం బాయిల్ అయిన తర్వాత ఆ జీడిపప్పు వేసుకొని మనం కుక్ చేసుకోవాలి. ఇది మాత్రం అలా సిమ్లోనే అవి వేగనివ్వాలండి. ఆయిల్ పైకి తేలినంత వరకు వేగనివ్వాలి. దీంట్లోన నేను వాటర్ వేయలేదండి, వాటర్ వేయను. చక్కగా మనం ఇది కుక్ అయిపోయి సగం కుక్ అయిపోయిన తర్వాత మనము ఆ జీడిపప్పు ఉంది కదండి, అది కూడా వేసేసిన తర్వాత సగం వేగాలి. వేగి మొత్తమును అది ఆయిల్ అంతా పైకి తేలినంత వరకు వేగనిచ్చిన తర్వాత అప్పుడు మనము ఈ జీడిపప్పు వేసాం కదండి, వేసింది రెండు కుక్ అయిపోవాలి చక్కగా. రెండు కుక్ అయిపోయిన తర్వాత మనము ఒక పెద్ద స్పూన్తోని 2 స్పూన్ల పెరుగు తీసుకొని ఈ లోపల మనం అది ఒక గిన్నెలోని వేసుకొని చక్కగా చిలక కొట్టుకోవాలండి. అదే ముక్కలు లేకుండా చక్కగా క్రీమీ లాగా ఉన్నట్టుగా చిలక కొట్టుకోవాలి. ముక్కలు గట్టా లేకుండా చక్కగా పెరుగు అనేది మనకి క్రీమ్ లాగా వచ్చినట్టుగా చిలక కొట్టుకోవాలి. ఈ లోపల అది వేగుతుంది కదండి, ఆ పెరుగు మనము చిలక కొట్టేసి మనకి చక్కగా చూడండి అది పాలులాగా క్రీమ్ లాగా అయిపోవాలి. అలాగ అయిపోయింది. మనం ఆ చికెన్లోన వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకొని నాలుగు మూలలు కలుపుకొని సిమ్లోన పెట్టి చక్కగా కుక్ చేసుకోవాలండి. అది అనేది మనకి వాటర్ అవసరం లేదు, ఈ పెరుగుతోనే అది కుక్ అయిపోద్ది అనమాట, వేగిపోద్ది. చక్కగా ఆయిల్ పైకి తేలినంత వరకు ఇది కుక్ చేసుకుంటే ఈ కర్రీ అనేది సూపర్గా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి, అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.